హలో my dear friends, ఏం చేస్తున్నారు? చదువుతున్నారా? నేనైతే సబ్స్క్రైబర్స్ని చూసి, వ్యూస్ని చూసి నిజంగానే నాకు ఇంకా చదువుతూ వీడియోస్ చేయాలని ఉంది, కానీ వాయిస్ మాత్రం పోతుంది. ఎందుకంటే మొబైల్లో షూట్ చేయడం వల్ల నిజంగా వాయిస్ అయితే లో అయిపోతుంది గట్టిగా చెప్పడం వల్ల. అడ్జస్ట్ చేసుకోండి వాయిస్ని, ఓకేనా? చదవండి మీరు కూడా. నిన్న మనం ఇది చెప్పుకున్నాం కదా, పర్యావరణం జీవ వైవిధ్యం చెప్పుకున్నాం. దాంట్లో ఒక టాపిక్ నేను చెప్పలేదు. రాజస్థాన్ గుజరాత్లో బట్టబాతు పక్షుల పరిరక్షణపై సుప్రీంకోర్టు కమిటీ. ఇదేంటో చూద్దాం. కమిటీ వేశారు కాబట్టి అది కూడా సుప్రీంకోర్టు కమిటీ కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. బట్టబాతు పక్షులు అంటే మీకు గుర్తుకు రావాలి. World text book eighth class text బుక్లో మనకి జీవ వైవిధ్యం లేదా Biodiversity లెసన్లో ఉంటుంది మనకి. బట్టమేక పక్షులు రాజస్థాన్లో ఉంటాయి. అలాగే గూటి టారంటాల సాలిడ్ కర్నూలు అని చెప్పి ఫస్ట్ పేజ్లో ఉంటుంది, ఫోర్త్ యూనిట్ I think. అక్కడ చూడండి. అలాగే చూడండి వీటి గురించి, అంటే ఇవి నశించిపోతున్నాయి ఎందుకు? పర్యావరణ మార్పుల కారణంగా వీటి జీవనానికి ముప్పు వాటిల్లుతుంది కాబట్టి ఆర్టికల్ ఫోర్టీన్ అలాగే జీవించే హక్కు ఆర్టికల్ ట్వంటీ వన్లకు అనుగుణంగా ఇవి జీవించలేకపోతున్నాయి. పర్యావరణ మార్పుల మార్పుల కారణంగా వీటికి ముప్పు కలుగుతుందనేసి వీటికి కమిటీ వేశారనమాట. బట్టబాతు పలి బట్టబాతు పక్షుల పరిరక్షణ పునరుత్పాదక ఇంధన ప్రాజెక్టుల మధ్య సమతౌల్యం సాధించడం కోసం కమిటీ వేశారు. పునరుత్పాదక ఇంధన ప్రాజెక్టులు అంటే ఏంటి అంటే కర్బన ఉద్గారాలు రిలీజ్ అవ్వకుండా సౌర విద్యుత్తు, జల విద్యుత్తు ఇలాగా అంటే పునరుత్పాదక సహజమైన ఇంధనాల్ని అనుగుణంగా చేసుకుని ఈ కర్బన ఉద్గారాలను తగ్గిస్తారు కదా, ఆ ప్రాజెక్టుల మధ్య రెండిటి మధ్య సమతౌల్యం ఉంటే ఈ జీవులు అలాగే మిగతా జీవులకు కూడా ముప్పు అనేది రాదు అనేసి వీటి కోసం ఒక కమిటీ వేశారు. ఈ కమిటీలో ఎవరెవరు ఉన్నారంటే డివై చంద్రచూడ్ అంటే చీఫ్ జస్టిస్ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, అలాగే జేబీ పార్దివాలా, జస్టిస్ మనోజ్ మిశ్రాలతో కూడిన ధర్మాసనంతో కూడిన ఒక కమిటీ వేశారు. ఏప్రిల్ ఎనిమిదిన ఆదేశాలు వెలువరించారనమాట. ఈ కమిటీ దీని గురించి చూసుకోవాలనేసి ఆదేశాలు వెలువరించి వెలువరించారు. ఇవి ఈ బట్టమేక పక్షులు లేదా బట్టబాతు పక్షులు అనేవి ఎక్కడ కనిపిస్తాయంటే రాజస్థాన్ మరియు గుజరాత్లో కనిపించే ఒక అరుదైన పక్షులు అన్నమాట ఇవి, ఓకేనా? నెక్స్ట్ మనకి రంపచోడవరం జలపాతం వద్ద diartis snake గుర్తింపు. diartis blind snake అంటే గుడ్డి పాములంటివి, ఇవి గుర్తించారంటే ఎక్కడంటే మనకి మన ఏపీలో అయితే రంపచోడవరంలో గుర్తించారు. రం పాపికొండలు, ఏపీలోని పాపికొండల అభయారణ్య ప్రాంతమైన రంపచోడవరం జలపాతం వద్ద దీన్ని గుర్తించారనమాట. అయితే ఇక్కడ చూద్దాము. ఫస్ట్ ఎక్కడ గుర్తించారంటే హైదరాబాద్లోని జులాజికల్ సర్వే ఆఫ్ ఇండియా శాస్త్రవేత్తలు ఏం చెప్పారంటే దీని గురించి వీటిని గుర్తించారు ఫస్ట్. వీళ్ళని గుర్ వీటిని గుర్తించింది ఎవరంటే ఈ శాస్త్రవేత్తలు, జులాజికల్ సర్వే ఆఫ్ ఇండియా శాస్త్రవేత్తలు. అయితే ఇండోనేషియాలో ఈ బ్లైండ్ స్నేక్ని ఫస్ట్ మొట్టమొదటిగా ఎయిటీన్ థర్టీ నైన్లో ఇండోనేషియాలోని జావా దీవుల్లో మొట్టమొదట కనిపెట్టారనమాట వీటిల్ని. ఓకేనా, ఎయిటీన్ థర్టీ నైన్లో. తర్వాత మనకి జులాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు నిర్ధారించారు దీన్ని, ఈ స్నేక్స్ ఇవే అని చెప్పి నిర్ధారించారు. తర్వాత పియరీ మోడర్డ్ డియార్డ్ ఫ్రెంచ్ ప్రకృతి శాస్త్రవేత్త అంటే ఈయన, ఈయన పేరు మీదుగా దీనికి ఈ పేరు పెట్టారంట, డయార్డ్స్ బ్లైండ్ స్నేక్ అని పియరీ మోడర్డ్ డయార్డ్ శాస్త్రవేత్త పేరు మీదుగా పేరు పెట్టారు. అయితే దీని శాస్త్రీయ నామం, ఈ స్నేక్ యొక్క శాస్త్రీయ నామం ఏంటంటే ఆర్గిరోఫిస్ డయార్టీ. ఆర్గిరోఫిస్ డయార్టీ. దీని ఫ్యామిలీ ఏదంటే టైఫ్లోపిడే. ప్రతి జీవికి కూడా శాస్త్రీయ నామం ఉంటుంది, అలాగే ఫ్యామిలీ కూడా ఉంటుంది. టైప్లోపిడే ఫ్యామిలీ, ఈ ఫ్యామిలీలో కొన్ని జీవులు వస్తాయన్నమాట. నెక్స్ట్ మనకి ఇది ఎక్కడెక్కడ కనిపిస్తుంది అంటే భారతదేశంలో ఉత్తరాఖండ్, వెస్ట్ బెంగాల్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, హర్యానా, బీహార్, మణిపూర్, మేఘాలయ, మిజోరాం, త్రిపుర ఈ అన్ని ప్రాంతాల్లో మనకి ఇది కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ మనకి ఐయుసిఎన్ అంటే International Union of Conservation of Nature తగ్గుతున్న జీవుల జాబితా అయిన రెడ్ రెడ్ డేటా లిస్ట్లో వీటిల్ని చేర్చేసిందట. ఎందుకంటే ఇవి తగ్గిపోతున్నాయి అన్నమాట. కానీ వీటి వల్ల యూజ్ ఏంటో తెలుసా? వానపాముల యూజ్ ఏంటి? మనకి భూసారాన్ని పెంచుతాయి అవి. భూమి యొక్క సారాన్ని పెంచి పంటలు పండడానికి ఉపయోగపడతాయి కదా ఇవి వానపాములు. ఆ వానపాముల కంటే కూడా ఎక్కువ శాతం ఇవి భూసారాన్ని పెంపొందించడంలో ఉపయోగపడతాయి అన్నమాట. అందుకే వీటిని కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ఉంది అని చెప్పి ఐయుసిఎన్ హెచ్చరిస్తుంది అనమాట మనల్ని. ఓకేనా? భారతీయ వన్యప్రాణి రక్షణ సవరణ చట్టంలో దీన్ని చేర్చారట. ఎందుకు చేర్చారంటే దీన్ని వీటిని కాపాడాల్సిన అవసరం ఉంది కాబట్టి. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి మనకి ఉత్తర భారతదేశంలో క్రమంగా ఎండాకాలంగా మారిపోతున్న శీతాకాలం. ఉత్తర భారతదేశం నార్త్ ఇండియాలో నైన్టీన్ సెవెంటీ నుంచి శీతాకాలం క్రమంగా అంటే ఇయర్ ఇయర్కి అలా ఎండలు పెరుగుతూనే ఉండి టెంపరేచర్ అనేది ఎక్కువ నమోదవుతుందన్నమాట. ఇది ఇలా ఎవరు చెప్పారంటే అమెరికన్ సైంటిస్టుల బృందం క్లైమేట్ సెంట్రల్ అనేది హెచ్చరించిందట. అయితే మనకి జనవరిలో కన్నా ఫిబ్రవరిలో ఉష్ణోగ్రతలు ఎక్కువగా నమోదవుతున్నాయని గుర్తించారు వీళ్ళు. రాజస్థాన్లో అయితే ఫిబ్రవరి కన్నా జన ఫిబ్రవరి సగటు ఉష్ణోగ్రత జనవరి కన్నా two point six two point six Celsius డిగ్రీలు ఎక్కువగా నమోదైందట. చాలా ఎక్కువ ఇది. అంటే జనవరిలో కన్నా ఫిబ్రవరి వచ్చేసరికి ఎండలు స్టార్ట్ అవుతాయి కదా, అక్కడ ఎక్కువ టూ పాయింట్ సిక్స్ ఎక్కువ వచ్చాడు జనవరి కన్నా. తర్వాత అలాగే లద్దాఖ్, జమ్మూ కాశ్మీర్, ఉత్తరాఖండ్ సహా తొమ్మిది రాష్ట్రాల్లో జనవరి ఫిబ్రవరి నెలల మధ్య రెండు డిగ్రీల తేడా ఉందట. చాలా ఎక్కువ ఇది. అంటే రెండు డిగ్రీల తేడా ఉన్న రాష్ట్రాలు ఇవి ఏవి నార్త్ ఇండియాలో అని క్వశ్చన్ అడగొచ్చు. ఏవి అంటే లద్దాఖ్, జమ్మూ కాశ్మీర్, ఉత్తరాఖండ్.
అలాగే తొమ్మిది రాష్ట్రాలు ఈ రెండు డిగ్రీల తేడా అంటే జనవరికి ఫిబ్రవరి మధ్య టూ డిగ్రీస్ తేడా అనేది చూపిస్తుంది అనమాట. నెక్స్ట్ మనకి రెండు వేల ఇరవై మూడులో రికార్డు స్థాయిలో టెంపరేచర్ అనేది నమోదైందట. పంతొమ్మిది వందల యాభై నుంచి భూగోళ సగటు ఉష్ణోగ్రత వన్ పాయింట్ త్రీ డిగ్రీల సెల్సియస్ మేర పెరిగిందట. రెండు వేల ఇరవై మూడులో అయితే ఇంకా పీక్కి చేరుకుందనమాట. టూ థౌజండ్ థర్టీ కల్లా కర్బన ఉద్గారాలను ఫార్టీ త్రీ పర్సెంట్ తగ్గించకపోతే భూగోళం అనేది నిప్పుల కొలిమిలా మారుతుందనేసి పర్యావరణ నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారనమాట. నెక్స్ట్ మనకి ఇక్కడ చూడండి, అత్యంత ఉష్ణమయ మార్చ్ మార్చి నెల two thousand twenty four March అనేది అత్యంత ఉష్ణమయ మార్చిగా తెలియజేశారనమాట. ఎవరు అంటే ఒకసారి చూడండి, ఎల్నినో వాతావరణ పోకడ అలాగే గ్రీన్ హౌస్ వాయువులే దీనికి కారణం అనేసి ఐరోపా సంఘానికి చెందిన Copernicus climate change service Copernicus climate change service అనేది దీన్ని వెలువరించిందనమాట. Two thousand twenty four March అనేది ఇప్పటి వరకు ఇంత ఉష్ణోగ్రతలు ఎప్పుడూ నమోదు అవ్వలేదు కాబట్టి అత్యంత ఉష్ణమయ మార్చ్గా దీన్ని నమోదు చేశారనమాట. దీనికి కారణం గ్రీన్ హౌస్ వాయువులు అలాగే ఎల్నినో టెంపరే వాతావరణం అనమాట. నెక్స్ట్ మనకి గడిచిన మార్చిలో భూమి సరాసరి ఉష్ణోగ్రత ఫోర్టీన్ పాయింట్ ఫోర్ డిగ్రీల సెల్సియస్గా ఉందట. నెక్స్ట్ మనకి టూ థౌ అసలు ఇప్పుడు వరకు సంబంధించి అధిక ఉష్ణోగ్రతలు నమోదైన ఇయర్ ఏంటంటే టూ థౌజండ్ సిక్స్టీన్లో అధికంగా నమోదయ్యాయి. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కన్నా ముందు టూ థౌజండ్ సిక్స్టీన్లో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యాయట. అయితే ఈ ఏడాది మార్చిలో మాత్రం దీనికన్నా టూ థౌజండ్ సిక్స్టీన్ కన్నా జీరో పాయింట్ వన్ జీరో డిగ్రీల సెల్సియస్ మేర ఎక్కువగా ఉందట. ఓకేనా? కాబట్టి two thousand twenty four April నుంచి two thousand twenty four April వరకు ట్వెల్వ్ మంత్స్ పాటు ఉష్ణోగ్రతలో రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదయ్యాయట. భూతాపంలో ఈ పెరుగుదలను వన్ పాయింట్ ఫైవ్ డిగ్రీల సెల్సియస్కి మించకుండా చేయాలని ప్యారిస్ బృందం నిర్దేశిస్తుందట. ఎవరికి వాళ్ళే ఏం చెప్తున్నారంటే ఈ పర్యావరణానికి సంబంధించిన వాళ్ళు అలాగే టెంపరేచర్స్ అబ్జర్వ్ చేస్తారు కదా, వాళ్ళు మనకి హెచ్చరిక తెలియజేస్తున్నారనమాట. ఎందుకంటే ఇంతలాగా టెంపరేచర్స్ పెరిగిపోతే చాలా విపత్కర పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది కాబట్టి భూతాపంలో పెరుగుదలను వన్ పాయింట్ ఫైవ్ డిగ్రీల సెల్సియస్కి మించకుండా చేయాలని ప్యారిస్ బృందం కూడా నిర్దేశిస్తుందంట. ఓకేనా? ఇక్కడితో ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అయిన పర్యావరణం జీవ వైవిధ్యం సంబంధించిన టాపిక్స్ అనేవి అయ్యాయి. నెక్స్ట్ మనం ఇంకో వీడియోతో తెలంగాణ Current affairs అలాగే ఇంపార్టెంట్ అయినవి చాలా ఉన్నాయి, ఇంకా చాలా చాలా టాపిక్స్ ఉన్నాయి మనకి. ఆ టాపిక్స్ అన్నీ కూడా లైన్గా చెప్పుకుంటూ వెళ్దాం. ఓకేనా? Thank you so much.